కాపాడుకుందాం Rdt సంస్థని, తరిమి కొడదాం Rdt లో ఉన్నటువంటి అవినీతిని, తరిమి కొడదాం Rdt సంస్థలో ఉన్నటువంటి అవినీతిని, తరిమి కొడదాం, తరిమి కొడదాం Rdt సంస్థలో ఉన్నటువంటి అవినీతిని, కాపాడుకుందాం Rdt సంస్థ.
ముందుగా పత్రికా విలేకరులకు, ఛానల్ అధినేతలకు బహుజన రాజకీయ పార్టీల తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా నా పేరు సి.శ్రీరాములు గారు, ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నాను. రైతు మహాజన ఫ్రంట్కి రాష్ట్ర అధ్యక్షులుగా మొన్నే ఎన్నిక చేయడం జరిగినది బహుజన రాజకీయ పార్టీలన్నీ కలిసి. ఈరోజు అనంతపురం నగరంలో ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఆఫీసులో ఒక ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఆ ప్రెస్ మీటింగు ఉద్దేశం గురించి మాట్లాడుతున్నాము. ముఖ్యంగా ప్రజా సంఘాలు, కుల సంఘాలు అనేక సంవత్సరాల నుంచి ఎన్నో ఉద్యమాలు చేస్తున్నారు ప్రజల పక్షాన. వాళ్ళందరికీ ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు, ముఖ్యంగా అనంతపురం జిల్లా నుంచి. అందులో మరీ కొంతమంది బహుజనులు ప్రజా సంఘాలను ఏర్పాటు చేసుకొని మరి మార్పు కోసం ఎవరైతే మహనీయులు చెప్పారో ఆ మహనీయులు బాట కాన్షీరామయ్య నడిచాడో అలాంటి సిద్ధాంతాలతో పనిచేస్తున్న బహుజన సంఘాలకు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ పూర్తిగా మద్దతుగా నిలుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే నిజంగా మహాత్మా జ్యోతిరావు వారసులైన నిజమైన వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజ్యాధికారం వైపు నడుస్తారు. అంబేద్కర్ వారసులు నిజంగా ఎవరున్నారో వాళ్ళంతా కూడా రాజ్యాధికారం వైపు నడుస్తారు. ఇతర పార్టీలలో ఉంటూ అన్ని రాజభోగాలు అనుభవించాలనే ఒక సంకల్పంతో ఉంటూ ఎక్కడో చెంచాలుగా జీవిస్తూ అలాంటి వ్యక్తుల గురించి మేము ఎక్కడా కూడా మాట్లాడము. ఎందుకంటే ఈ భారతదేశంలో కుల వివక్షత అనేది విపరీతంగా ఉంది. ఇంకా ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు రాజ్యాధికారం వైపు నడవలేకపోతున్నాము. మహాత్ముడు జ్యోతిరావు ఫులే కానీ, మరి అదేవిధంగా అంబేద్కర్ కానీ ఏమి చెప్పారు? నేను రాసిన రాజ్యాంగం ఎక్కువ కాలం ఉండకపోవచ్చు, ఇది ఎక్కువ కాలం కొనసాగించాలా, వెనకబడిన సామాజిక వర్గాలు అందరికీ మేలు జరగాలంటే ఇట్లా వేలెత్తి చూపించాడు. ఆ రాజ్యాధికారం మీ చేతిలో పెట్టుకోండి అని చెప్పి ఆ మహానుభావుడు చెప్పాడు. ఆ దశగా ఉత్తరప్రదేశ్లో కాన్షీరామయ్య ఆలోచన విధానంతో అక్కడ ఒకసారి రాజ్యాన్ని స్థాపించారు. అక్కడ అగ్రకుల నాయకత్వం కుట్రల బంది ఆ పార్టీని చిన్నాభిన్నం చేయాలని దేశంలో ఉండే రాజకీయ పార్టీలన్నీ ఏకమై అక్కడ దాన్ని చిన్నాభిన్నం చేయాలని కుట్రలు జరుగుతున్నాయి. అయినా అలాంటి కుట్రలకు ఎక్కడా భయపడరు బహుజనులు. కాబట్టి భారతదేశం మొత్తం పైన మార్పు కోసం పనిచేస్తుండాం, కాన్షీరామయ్య ఆలోచన విధానం కోసం పనిచేస్తుండాం. అందులో భాగంగానే ఆ బహుజన సంఘాలు ఏవైతే ఆ దశగా పనిచేస్తున్నాయో ఆ సంఘాలకి పూర్తిగా మద్దతుగా All India Bahujan Samaj Party నిలుస్తుంది. మరి అదేవిధంగా రైతు మహాజన ఫ్రంట్ కూడా ఆ సంఘాలకు పూర్తిగా మద్దతుగా నిలుస్తుంది. మరి నిన్నట జరిగిన సంఘటన ఒకటి చూస్తే మాకు విచిత్రమైతుంది. ఏమి జరిగిందాడ? బహుజన సంఘాలు అక్కడికి వెళ్ళారు, వాళ్ళతో కూర్చోబెట్టి అక్కడ మాట్లాడాల్సింది పోయి ఒక పెత్తందారి వ్యవస్థ కింద ఉంటూ వాళ్ళపైన దాడులు చేసేదానికి సిద్ధపడుతున్నారంటే మనమంతా ఎక్కడున్నామో ఓసారి సిగ్గుపడాలి. ఇది సిగ్గుపడాల్సిన అంశము. ఇలాంటి దాడులు దౌర్జన్యాలు చేయడం మంచిది కాదు. రాబోయే రోజుల్లో Rdt సంస్థ మన సంస్థ, Rdt సంస్థ మన బిడ్డలకి మనకు కన్న తల్లి లాంటిది. ఆ సంస్థని కాపాడుకోవడానికి ఎన్నో త్యాగాలు చేసిన బిడ్డలు కూడా ఈరోజు ముందుకొస్తున్నారు. మరి ఎంతో మంది లక్షలాది మందికి చదువులు చెప్పిన Rdt సంస్థకు మనము సెలెక్ట్ చేస్తున్నాము. మరి అదేవిధంగా Rdt సంస్థలో హాస్పిటల్ ఏర్పాటు చేసి వేలాది మంది నుంచి లక్షలాది మందికి అది సేవ చేస్తుంది. విద్యకు ప్రాధాన్యత ఇస్తుంది, వైద్యంకి ప్రాధాన్యత ఇస్తుంది. మరి రైతులకు ఎన్నో రకాలుగా మేలు జరగాలని రైతుల పక్షాన్ని కూడా ఎన్నో మేలు చేస్తుంది. అలాంటి సంస్థని కాపాడాల్సిన బాధ్యత బహుజన రాజకీయ పార్టీలకు ఉంటుంది, బహుజన సంఘాలకు ఉంటుంది. ఆ బహుజన రాజకీయ పార్టీలు, బహుజన సంఘాలు దాంట్లో కీలక పాత్ర పోషించే అవకాశము రావాలని ఒక ఉద్యమ పోరాటాన్ని కూడా మేము కొనసాగిస్తాం, ఆ దశగా నడుస్తాం. మరి ఇంతవరకు దాంట్లో ఏమి జరుగుతుంది? మరి డ్రైవర్లుగా వేలాది మంది పనిచేస్తున్నారు, దాంట్లో ఎంత జీతాలు ఇస్తున్నారు? యాక్ట్ ప్రకారంగా మన సంస్థలోనే మనం జీతాలు ఇవ్వకపోతే ప్రైవేటు సంస్థల్లో ఎలా ఇస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి దాంట్లో పనిచేసే కార్మికులకు, దాంట్లో పనిచేసే టీచర్లకు, దాంట్లో పనిచేసే డ్రైవర్లకు, దాంట్లో పనిచేసే స్వీపర్లకు అందరికీ కూడా ఒక యాక్ట్ ప్రకారంగా జీతాలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది. కానీ దాంట్లో కొంతమంది అగ్రకుల నాయకత్వం చేరుకొని అక్కడ పక్కదారి పట్టిస్తూ మరి అన్ని రకాలుగా దోపిడీకి అక్కడ శ్రీకారం చుడుతున్నారు. ఆ దోపిడీ వ్యవస్థని కాపాడాల్సిన బాధ్యత కూడా ఈ ప్రజా ఉద్యమాల ద్వారాగానే ఉంటాయి, ఈ ప్రజా సంఘాల ద్వారాగానే ఉంటాయి, ఈ కుల సంఘాల ద్వారాగానే ఉంటాయి. కాబట్టి మేము ఎవరికి వ్యతిరేకం కాదు. నిజంగా సేవ చేయాలనుకుంటే అగ్రకుల నాయకత్వం దాంట్లో స్వచ్ఛందంగా మీరు ఉండండి, మీరు స్వచ్ఛందంగా పనిచేయండి, నష్టపోతున్న కులాలకు న్యాయము జరిగే విధంగా మీరు పనిచేయండి. అంతేగాని మీరు దాంట్లో చేరుకొని 60,000, 70,000, 80,000, లక్షల రూపాయలు జీతాలు ఎవరు తీసుకుంటున్నారు? మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. తప్పనిసరిగా మా బిడ్డలకి ఎవరైనా వెనుకబడిన కులాలకి మీరు ఏమైనా పెద్ద జీతాలు ఇస్తున్నారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి Rdt సంస్థ అధినేత కుమారుడు మరి ఆయన కూడా ఆలోచించాలి. దాంట్లోకి చేర్చుకోవాల్సిన వ్యక్తులను చేర్చుకోవాలి. దాంట్లో కీలక పాత్ర పోషించాల్సిన ఎవరు? బీసీ బిడ్డలను చేర్చుకోండి, ఎస్సీ బిడ్డలను చేర్చుకోండి, ఎస్టీ బిడ్డలను చేర్చుకోండి. దాంట్లో కూడా సేవాభావంతో పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి దీన్ని దయచేసి ఎక్కడే కానీ రాజకీయాలలోకి తీసుకెళ్లి రాజకీయ కబంధాల చేతుల్లో ఉంది, అది రాజకీయ చేతుల్లో నుంచి గడ్డకి రావాలి, రాజకీయ చేతుల్లో నుంచి దాన్ని కాపాడుకోవాలి. తప్పనిసరిగా బహుజన రాజకీయ బిడ్డలంతా కూడా ఆ దశగా నడుస్తారని చెప్పి ఆశిస్తున్నా. మరి దీంట్లో కూడా అన్ని కులాలని కలుపుకొని దాంట్లో జరుగుతున్న పెత్తందారి వ్యవస్థకు మాత్రమే మేము వ్యతిరేకంగా పోరాటం చేస్తాం కానీ Rdt సంస్థ కానే కాదు. Rdt సంస్థ ఇంకా బలంగా పనిచేయాలి. Rdt సంస్థ ఇంకా విద్యకి పెద్దపీట వేయాలి. ఇంకా స్కూళ్ళు బాగా డెవలప్మెంట్ జరగాలి. Rdt సంస్థ ద్వారాగా వైద్యము ఎక్కువగా హాస్పిటల్ కట్టాలి. ఎక్కువగా వైద్యం పేద ప్రజలందరికీ కూడా వైద్యం అందే విధంగా మేము పోరాటం చేస్తాం. ఆ దశగానే ముందుకు నడిపిస్తాం. అవసరమైతే ప్రాణ త్యాగాలు కూడా సిద్ధపడతాము. దాడులకి, దౌర్జన్యాలకి, అక్రమ వ్యవస్థకి మేము ఎక్కడ కూడా తల వంచము, వంచబోము. ఒకవేళ మీరు ఏమైనా చేయాలనుకుంటే మా కంఠాలు తీసేంత వరకు కూడా మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా అలాంటి అవకాశాలు లేకుండా దాంట్లో ఉన్న అవినీతి పరులు, అక్రమ దోపిడీదారులు వాళ్ళందరూ కూడా మేలుకొని వాళ్ళు స్వచ్ఛందంగా పక్కకు సొల్లుకొని మరి ఆయనకు పెరార్ గారికి అన్ని స్వేచ్ఛ అవకాశాలు ఇచ్చి దాన్ని ముందుకు నడిపిస్తారని చెప్పి ఆశిస్తూ మరి మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మా పోరాటాలు మరొక రకంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం.